స్నేహితులారా, ఒక స్త్రీ తన భర్తకు దూరంగా ఉంటే ఆమె ఎలాంటి పాపం చేస్తుందో తెలుసా? మరి ఆ స్త్రీలో ఏ అవయవం రాత్రిళ్ళు పెద్దదవుతుంది, పగలు చిన్నదవుతుంది? నమస్కారం స్నేహితులారా, ఈ రోజు మీకోసం తెచ్చిన వీడియో చాలా జ్ఞానవంతమైనది, బోధపడేలా ఉంటుంది. ఈ కథలో ఒక స్త్రీ రాత్రిపూట పెద్దదయ్యే, పగలు చిన్నదయ్యే అవయవం గురించి చెప్పబోతున్నాం. ఈ కథ చాలా లోతైనది, ఎమోషనల్గా ఉంటుంది. కాబట్టి మీరు ఈ వీడియోని చివరి వరకు ఉండి ఈ కథని ఆసక్తిగా వినాలని కోరుకుంటున్నా. ఈ కథ మీ జీవితంలో చాలా ఉపయోగపడుతుంది, మీకు కొత్త దృక్కోణాన్ని ఇస్తుంది. అందుకే దీన్ని జాగ్రత్తగా వినండి. సరే స్నేహితులారా, ఈ కథని మొదలు పెడదాం. ఈ కథ ద్వారా ఆ స్త్రీ అవయవం గురించి, అది రాత్రిళ్ళు ఎందుకు పెద్దదవుతుంది, పగలు ఎందుకు చిన్నదవుతుందో వివరంగా చెప్పబోతున్నాం. స్నేహితులారా, ఒకసారి ఊహించండి, చాలా కాలం క్రితం జరిగిన సంగతి ఇది. లక్ష్మీదేవి భూలోకంలో సంచరిస్తూ ఉండగా ఒక అడవిలో ఒక స్త్రీని చూశారు. ఆ స్త్రీ వివాహిత, అంటే ఒక భర్త ఉన్న మహిళ. కాని ఆమె ఏం చేస్తోందంటే ఒక అన్యపురుషుడితో సంబంధం పెట్టుకుంది. లక్ష్మీదేవికి ఈ దృశ్యం చూసి ఆశ్చర్యం వేసింది, గుండెల్లో బాధ కలిగింది. ఆమె మనసులో అనుకున్నారు, ఈ స్త్రీ వివాహిత, భర్త ఉన్నా కూడా ఇలా ఎందుకు చేస్తోంది? ఇది ఎంతటి తప్పు, ఎంతటి అసహ్యంకరమైన పని. ఒక స్త్రీ తన భర్త దీర్ఘాయుష్షు కోసం కర్వాచౌత్ వ్రతం చేస్తుంది. కాని అదే స్త్రీ ఇలా పరాయి మగవాళ్లతో ఎందుకు సంబంధం పెట్టుకుంటుంది? ఇది దైవం ఏర్పాటు చేసిన ఆట ఏమిటో? లక్ష్మీదేవి ఆలోచనలో పడ్డారు. ఈ స్త్రీలు ఇలా ఎందుకు చేస్తారు? నాకు ఈ విషయం తెలుసుకోవాలి, దీని వెనుక రహస్యం ఏమిటో అర్థం చేసుకోవాలి. ఆమె మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఈ ప్రశ్నకు సరైన సమాధానం భగవాన్ విష్ణువు వద్దనే ఉంటుంది. ఆయన దగ్గరికి వెళ్లి అడిగితే ఈ స్త్రీలు ఎందుకు ఇలా చేస్తారో, భర్తను మోసం చేస్తూ పరాయి మగవాళ్లతో ఎందుకు ఉంటారో తెలుస్తుంది. స్నేహితులారా, లక్ష్మీదేవి ఈ బాధతో, ఆతృతతో విష్ణుమూర్తి దగ్గరికి వెళ్లారు. ఆమె మనసు ఆందోళనతో నిండిపోయింది. లక్ష్మీదేవి విష్ణుమూర్తి దగ్గరికి చేరుకున్నారు. ఆమెను చూసిన విష్ణువు ఆమె మొహంలో చింత గమనించి, ఓ దేవీ, నీ మొహంలో ఏదో ఆశ్చర్యం, బాధ కనిపిస్తోంది. నీవు ఏదో పెద్ద ప్రశ్న అడగడానికి వచ్చినట్లున్నావు. నీ మనసులో ఏముందో నిస్సంకోచంగా చెప్పు అన్నారు. లక్ష్మీదేవి కళ్లలో నీళ్లు తిరుగుతూ, ప్రభూ, నేను భూలోకంలో సంచరిస్తుండగా ఒక వివాహిత స్త్రీని చూశాను. ఆమె పరాయి పురుషుడితో సంబంధం పెట్టుకుంది. నాకు అర్థం కాలేదు. ఒక స్త్రీ కర్వాచౌత్ వ్రతం చేసి భర్త ఆయుష్షు కోసం ప్రార్థిస్తుంది, కాని అదే స్త్రీ ఇలా ఎలా చేస్తుంది? ఇది ఎంత పెద్ద తప్పు! ప్రభూ, ఈ స్త్రీలు ఎందుకు ఇలా చేస్తారు? దీని వెనుక కారణమేమిటి? మరియు ఒక స్త్రీలో రాత్రిళ్ళు పెద్దదయ్యే, పగలు చిన్నదయ్యే ఆ అవయవమేమిటి? నాకు ఈ రెండు ప్రశ్నలకు సమాధానం కావాలి. నేను ఈ రహస్యాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను. పతివ్రతలైన స్త్రీలు ఎందుకు పరాయి మగవాళ్లతో సంబంధం పెట్టుకుంటారు?
దయచేసి నాకు వివరించండి. లక్ష్మీదేవి గుండెలు బరువెక్కాయి. ఆమె కళ్లలో ఆతృత కనిపించింది. లక్ష్మీదేవి మాటలు విన్న విష్ణుమూర్తి, ఓ దేవీ, నీవు అడిగిన ఈ రెండు ప్రశ్నల్లో మానవజాతి సంక్షేమం దాగ ఉంది. నీ బాధ నాకు అర్థమైంది. ఈ ప్రశ్నలకు సమాధానం ఒక చిన్న కథ ద్వారా చెప్తాను. కాని నీవు ఈ కథని ఓపికగా, జాగ్రత్తగా వినాలి అన్నారు. లక్ష్మీదేవి వెంటనే, ప్రభూ, నేను ఈ కథని పూర్తిగా వింటానని వాగ్దానం చేస్తున్నాను. దయచేసి కథ మొదలుపెట్టండి, నా సందేహాలను తీర్చండి అన్నారు. విష్ణుమూర్తి కథని ఇలా మొదలుపెట్టారు. ఓ దేవీ, ఒకసారి ఒక గ్రామంలో భాగీరథ అనే పండితుడు తన భార్య ధారణితో కలిసి జీవించాడు. ఆ పండితుడు చాలా జ్ఞానవంతుడు, నక్షత్రాల గురించి, శాస్త్రాల గురించి బాగా తెలిసినవాడు. అతను జన్మకుండలీలు చూసి భవిష్యత్తు చెప్పగలిగేవాడు. ఒకరోజు ధారణికి ఒక కూతురు పుట్టింది. ఆమె ఆడపిల్లని చూసి చాలా సంతోషించింది. కాని పండితుడు ఆ బిడ్డ జన్మకుండలీ చూసి గుండెల్లో దడ పుట్టింది. అయితే ఆ బాధను ధారణికి చెప్పలేదు. ఎందుకంటే ఆమె కొత్తగా ప్రసవించింది. ఆమెను కలవరపెట్టడం ఇష్టంలేక. ఆ బిడ్డ పుట్టిన కొన్ని రోజుల తర్వాత పండితుడు ఆమెకు దేవయాని అని పేరు పెట్టాడు. దేవయాని చాలా అందంగా పెరిగింది. ఆమె అందం చూస్తే ఎవరైనా మునిగిపోయేవారు. సమయం గడిచేకొద్దీ దేవయాని పెద్దదైంది, వివాహానికి సిద్ధమైంది. ఒకరోజు ధారణి తన భర్తతో, స్వామీ, మన దేవయాని ఇప్పుడు పెళ్లికి సిద్ధంగా ఉంది. ఆమెకు మంచి సంబంధం చూసి పెళ్లి చేయండి అన్నది. కాని పండితుడు ఆ మాటలను తప్పించాడు. ఏదో సాకు చెప్పి ఆ విషయాన్ని తోసేశాడు. ధారణి ఎన్నిసార్లు అడిగినా పండితుడు దేవయాని పెళ్లి గురించి మాట్లాడటానికి ఇష్టపడలేదు. ఎందుకంటే అతనికి ఒక రహస్యం తెలుసు. ఆ రహస్యం అతని గుండెను బరువెక్కించింది. సమయం గడిచేకొద్దీ గ్రామస్తులు పండితుడిని తిట్టడం మొదలుపెట్టారు. ఈ పండితుడు ఏమిటి? దేవయాని పెళ్లికి సిద్ధంగా ఉంది, కాని ఇతను ఏం చేయడం లేదు అని వెక్కిరించారు. ఒకరోజు గ్రామంలోని కొంతమంది స్త్రీలు ధారణి దగ్గరికి వచ్చి, ధారణీ, నీ కూతురు పెళ్లికి సిద్ధంగా ఉంది, ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు అన్నారు. ధారణి వాళ్లతో, నేను ఎన్నిసార్లు చెప్పినా మా ఆయన వినడు అని బాధపడింది. స్త్రీలు, మళ్లీ చెప్పు, జవాను అయిన ఆడపిల్లని ఇంట్లో ఎక్కువ రోజులు ఉంచకు, త్వరగా పెళ్లి చేయి అన్నారు. ఆ మాటలు విన్న ధారణి గుండెల్లో బాధ పెరిగింది. ఆ రోజు సాయంత్రం పండితుడు ఇంటికి వచ్చినప్పుడు ధారణి కోపంగా కూర్చుంది. అతను, ఏమైంది, ఎవరైనా ఏదైనా అన్నారా అని అడిగాడు. ధారణి కన్నీళ్లతో, గ్రామస్తులు నన్ను తిడుతున్నారు, మన కూతురు పెళ్లి ఎందుకు చేయడం లేదని అంటున్నారు అని ఏడ్చింది. పండితుడు ఆ మాటలను తప్పించడానికి ప్రయత్నించాడు. కాని ధారణి, ఈసారి నీ మాటలు వినను. దేవయాని పెళ్లి చేయి, లేకపోతే ఆమెను నేనే చంపేస్తాను అని కోపంగా అరిచింది. అప్పుడు పండితుడు తన రహస్యాన్ని బయటపెట్టాడు. నీవు ఎక్కువగా ఒత్తిడి చేస్తున్నావు కాబట్టి చెప్తున్నా. దేవయాని జన్మకుండలీలో ఒక దోషముంది.
ఆమె పెళ్లి ఎవరితో జరిగినా ఆ భర్త 2-3 ఏళ్లలో చనిపోతాడు. ఆమె విధవ అవుతుంది. ఈ మాటలు విన్న ధారణి గుండె బద్దలైంది. ఏ తండ్రి అయినా తన కూతురుని విధవగా చూడాలనుకోడు. అందుకే పండితుడు దేవయాని పెళ్లి చేయడానికి ఇష్టపడలేదు. కాని ధారణి ఒత్తిడితో అతను ఒక సంబంధం చూసి దేవయాని పెళ్లి చేశాడు. ఆమె సంతోషంగా 2 ఏళ్లు గడిపింది. కాని మూడో ఏడు ఆమె భర్త చనిపోయాడు. పండితుడు దేవయానిని ఇంటికి తీసుకొచ్చాడు. కొన్నాళ్ల తర్వాత మళ్లీ పెళ్లి చేశాడు. కాని ఆ భర్త కూడా చనిపోయాడు. పండితుడు బాధతో కుంగపోయాడు. ధారణి ఆలోచించింది. ఇది ఏమిటి? నా కూతురు 2 పెళ్లిళ్లలో విధవ అయింది. ఆమె బాధ అంతులేనిది. పండితుడు మూడో సంబంధం చూసి దేవయాని పెళ్లి చేశాడు. విదాయి సమయంలో, కూతురు, నీవు సుఖంగా ఉన్నా దుఃఖంగా ఉన్నా నీ జీవితాన్ని నీవే చూసుకో. ఇక నా ఇంటికి రావద్దు, మేము లేమని భావించు అన్నాడు. ఈ మాటలు విన్న ధారణి గుండె పగిలిపోయింది. దేవయాని ససురాల్కి వెళ్ళింది. ధారణి, స్వామీ, నీవు దేవయానికి ఎందుకిలా చెప్పావు అని అడిగింది. పండితుడు, ఆమె కుండలిలో దోషముంది. ఆమె భర్తలు చనిపోతారు. మనం లేనప్పుడు ఆమె ఏం చేస్తుంది? ససురాల్లో ఉంటే బహుశా ఆమెకు పిల్లలు పుడితే జీవితం గడిచిపోతుంది అన్నాడు. ధారణి తన తప్పును తెలుసుకుని బాధపడింది. దేవయానికి మూడో భర్తతో 2 కొడుకులు పుట్టారు, వేద్, యస్. కొన్నేళ్ల తర్వాత ఆ భర్త కూడా చనిపోయాడు. దేవయాని విధవ అయి తన పిల్లలతో జీవితం గడపడం మొదలుపెట్టింది. ఆమె తండ్రి ఇంటికి రావద్దని చెప్పడంతో ఆమె ఒంటరిగా పోరాడింది. సమయం గడిచేకొద్దీ వేద్ వ్యాపారిగా ఎదిగాడు. యస్ చదువుకుంటున్నాడు. వేద్కి మాయ అనే అమ్మాయితో పెళ్లి జరిగింది. మాయ అందమైన, సిగ్గరి అమ్మాయి. వేద్ వ్యాపారం కోసం ఊరు వదిలి వెళ్లాడు. మాయని తల్లి సేవ కోసం ఇంట్లో ఉంచాడు. వేద్కి శ్యామ్ అనే స్నేహితుడు ఉన్నాడు. అతను మాయకు సహాయం చేసేవాడు. మాయ మొదట్లో తన అత్తమామలను బాగా చూసుకుంది. వేద్ని ప్రేమించింది. కాని సమయం గడిచేకొద్దీ మాయ జీవితంలో కొత్త మలుపు వచ్చింది. ఒకరోజు శ్యామ్ వేద్ ఇంటికి వచ్చి, మాయా, నీ తండ్రి ఆరోగ్యం బాగులేదు, నిన్ను తీసుకెళ్లమన్నాడు అన్నాడు. మాయ గుండె ఆగపోయినట్లు భయపడింది. ఆమె సాసురాల్ని వదిలి శ్యాంతో మాయకు వెళ్ళింది. తండ్రిని చూసుకుంది. ఆయన కోలుకున్నారు. కాని ఆ సమయంలో శ్యామ్ రోజూ మాయ ఇంటికి వస్తూ ఉండేవాడు. మాయకు శ్యాంపై మొదట సానుభూతి కలిగింది. తర్వాత అది ప్రేమగా మారింది. కాని శ్యామ్ అసలు స్వభావం ఆమెకు తెలియదు. అతను జూదగాడు, వేశ్యలతో తిరిగేవాడు. మాయ శ్యామ్ని ప్రేమించింది. కాని అతను ఆమెను వాడుకోవాలనుకున్నాడు. ఒకరోజు మాయ, శ్యామ్, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను అని చెప్పింది. శ్యామ్ మనసులో సంతోషపడ్డాడు. ఇక నాకు వేశ్యలతో ఖర్చులేదు, మాయతో భోగం ఆనందిస్తాను అనుకున్నాడు. మాయ శ్యామ్ ప్రేమలో పడిపోయింది. వాళ్ళిద్దరూ రహస్యంగా కలుస్తూ సంబంధం పెట్టుకున్నారు. ఒకరోజు ససురాల్నుంచి బులావా వచ్చింది. మాయ శ్యామ్ని తొపడిలో కలిసి, నాకు ససురాల్కి వెళ్ళాలి, నీకు గుర్తొస్తే నిన్ను పత్రం రాసి పిలుస్తాను అన్నది. శ్యామ్ సరేనన్నాడు.
మాయ తండ్రి ఆమెను ససురాల్కి తీసుకెళ్లడానికి శ్యామ్ని పిలిచారు. శ్యామ్ మాయని తీసుకెళ్లి ససురాల్లో వదిలాడు. కొన్ని రోజులు గడిచాయి. మాయకు శ్యామ్ గుర్తొచ్చాడు. ఆమెకు అతనితో ఉండాలని కోరిక కలిగింది. వేదారు నెలలకోసారి ఇంటికి వచ్చేవాడు. మాయ ఒకరోజు శ్యామ్కి పత్రం రాసింది. శ్యామ్, నీవు లేక నేను బతకలేను, నన్ను కలవడానికి రా అని. శ్యామ్ వెంటనే బయల్దేరాడు. మాయ ఊరు బయట అతన్ని కలిసింది. వాళ్లు రహస్యంగా తిరిగారు. కాని మాయ సాసురాల్కి ఇది నచ్చలేదు. మాయ సాసురాల్, మాయా, నీవు ఇలా పరాయి మగవాళ్లతో తిరగడం సరికాదు అన్నది. మాయ కోపంగా, నాకు శ్యామ్ అంటే ఇష్టం అన్నది. ఒకరోజు సాసురాల్ తీర్థయాత్రకు వెళ్ళింది. మాయ శ్యామ్ని ఇంటికి పిలిచింది. వాళ్లు సంబంధం పెట్టుకున్నారు. కాని ఆ రోజు మాయ దేవర్ యస్ ఇంటికి వచ్చాడు. అతను మాయ, శ్యామ్ని చూసి, భాభీ, ఇతను మంచివాడు కాదు, వీడితో సంబంధం తెంచుకో అన్నాడు. శ్యామ్ కోపంగా వెళ్ళిపోయాడు. మాయకు యస్ మాటలు నచ్చలేదు. ఆమె శ్యామ్ని కలిసి, నేను యస్ని శిక్షిస్తాను అన్నది. ఆమె మనసులో దురాలోచన పుట్టింది. యసుంటే నా ప్రేమకు అడ్డు అవుతాడు, అతన్ని చంపేద్దాం అనుకుంది. మరుసటిరోజు మాయ యస్ భోజనంలో విషం కలిపింది. యస్ తిని చనిపోయాడు. ఎవరికీ ఈ రహస్యం తెలియలేదు. మాయ సాసురాల్ బాధపడింది. కాని మాయ మనసులో సంతోషపడింది. ఇక నా ప్రేమకు అడ్డులేదు అనుకుంది. వేద్కి ఈ వార్త తెలిసి ఇంటికి వచ్చాడు. యస్ని చూసి అతని గుండె పగిలిపోయింది. అతను యస్ కోసమే కష్టపడ్డాడు. మాయని ఇంట్లో ఉంచాడు. కాని ఇప్పుడు అతని తమ్ముడు లేడు. వేద్ కొన్ని రోజులు ఉండి మళ్లీ వ్యాపారం కోసం వెళ్ళిపోయాడు. మాయ మళ్లీ శ్యామ్తో సంబంధం పెట్టుకుంది. సాసురాల్, మాయా, ఇలా చేయడం సరికాదు అన్నది. మాయ కోపంగా, నేను శ్యామ్ని ప్రేమిస్తాను, ఎవరు నన్ను ఆపలేరు అన్నది. సాసురాల్, నీవు ఇలా చెప్తున్నావంటే యస్ని నీవే చంపి ఉంటావు అన్నది. మాయ, అవును, నేనే చంపాను, నీవు అడ్డువస్తే నిన్ను చంపుతాను అని అరిచింది. ఒకరోజు వేద్కి తల్లి చనిపోయిన వార్త తెలిసింది. అతను ఇంటికి వచ్చాడు. మాయని అడిగాడు. కాని ఆమె ఏమీ చెప్పలేదు. వేద్ ఆమెను ఒత్తిడి చేయగా మాయ సత్యం ఒప్పుకుంది. నేను శ్యామ్ని ప్రేమిస్తాను. యస్, నీ తల్లి నా ప్రేమకు అడ్డొచ్చారు. వాళ్లని విషం పెట్టి చంపాను అన్నది. వేద్ గుండె బద్దలైంది. వేద్, మాయా, నీవు ఇక నా ఇంట్లో ఉండవు. శ్యామ్తో వెళ్ళిపో అన్నాడు. మాయ శ్యామ్తో వెళ్ళిపోయింది. మొదట్లో సంతోషంగా ఉంది. కాని శ్యామ్ అసలు స్వభావం తెలిసింది. అతను నీచుడు, ఆడవాళ్లను వాడుకునేవాడు. మాయ శ్యామ్తో మేకలు కాస్తూ, నేను వేద్ని వదిలి ఇక్కడ ఎందుకు వచ్చాను అని ఏడ్చింది. వేద్ మంచి స్త్రీని పెళ్లి చేసుకుని సంతోషంగా జీవించాడు. కాని మాయ శ్యామ్తో బాధపడుతూ, నా కామంతో నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను అని పశ్చాత్తాపపడింది. విష్ణుమూర్తి, దేవి, స్త్రీ మనసును ఎవరూ అర్థం చేయలేరు.
ఆమె పతివ్రతలా నటిస్తూ పరాయి మగవాళ్లతో సంబంధం పెట్టుకుంటుంది అన్నారు. విష్ణుమూర్తి, ఒక స్త్రీ పరాయి మగవాడితో సంబంధం పెట్టుకుంటే ఆమెతో దూరంగా ఉండాలి. ఆమె మాయజాలంలో ఎవరినైనా ఇరికిస్తుంది. రెండో ప్రశ్నకు సమాధానం. స్త్రీలో రాత్రిళ్ళు పెద్దదయ్యే, పగలు చిన్నదయ్యే అవయవం ఆమె కంటిపాప. పగలు కాంతిలో చిన్నదవుతుంది, రాత్రి పెద్దదవుతుంది అన్నారు. లక్ష్మీదేవి సంతోషపడి, ప్రభూ, నా సందేహాలు తీరాయి అని వెళ్ళిపోయింది. స్నేహితులారా, ఈ కథ నచ్చితే సృష్టిపాలకుడు విష్ణుమూర్తికి జై అని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి సబ్‌స్క్రైబ్ చేయండి.